Hi friends, welcome to my channel. Arrest అయిన ధీరజ్ని శోభాని తీసుకువచ్చి కాపాడిన బాలు, బాలుకి thanks చెప్పిన ప్రేమ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శోభ కిడ్నాప్ అయిన తర్వాత దానికి కారణం ధీరజేనని వాళ్ళ నాన్న పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ధీరజ్ని అరెస్ట్ చేయడానికి రామరాజు ఇంటికి వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక మీ అబ్బాయి క్యాబ్ డ్రైవర్గా వెళ్ళి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేశాడు, అందుకే అరెస్ట్ చేయడానికి వచ్చాము అని షాక్ ఇస్తారు పోలీసులు. అది విని అంటూ ఉంటాడు రామరాజు, నా కొడుకు అలాంటి వాడు కాదు, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంటూ ఉంటే అప్పుడే సేనాపతి ఇక ధీరజ్ని పోలీసులు అరెస్టు చేయడానికి వచ్చారని తెలుసుకొని చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే, అవును సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, నా భర్త అలాంటి వాడు కాదు అని అంటూ ఉంటుంది ప్రేమ. లేదమ్మా, వాళ్ళ నాన్న పక్కా ప్రూఫ్స్తో సహా వాళ్ళ అమ్మాయిని మీ ఆయనే కిడ్నాప్ చేశాడని ఖచ్చితంగా చెప్తున్నాడు. అమ్మాయిల్ని కిడ్నాప్ చేయడం ఈ మధ్య క్యాబ్ డ్రైవర్కి బాగా అలవాటైపోయింది అని అంటూ ఉంటాడు రామరాజు ముందే ఇన్స్పెక్టర్ అయితే ధీరజ్ని. అప్పుడు ఇన్స్పెక్టర్ అయితే, మాటలు జాగ్రత్తగా రానివ్వండి, మా కుటుంబం గురించి మీకేం తెలుసని మాట్లాడుతున్నారు, అసలు నా కొడుకు అలాంటి తప్పు ఎప్పటికీ కూడా చేయడు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. మీరేమన్నా చెప్పాలనుకుంటే పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకోండి అని ధీరజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. అప్పుడే ధీరజ్ అయితే, నేను ఈ అమ్మాయిని సేవ్ చేశాను, ఆ అమ్మాయిని కాపాడాను, మరి మీరెందుకు నన్ను అపార్థం చేసుకుంటున్నారో తెలియడం లేదు, అసలు అమ్మాయి కిడ్నాప్ అవడం ఏంటి అని ధీరజ్ అంటూ ఉంటాడు. నువ్వు తప్పు చేసి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నావని నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. తర్వాత ఇక ధీరజ్ని తీసుకొని అక్కడి నుంచి పోలీసులు పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక సేనాపతి అయితే, చూసావా, ఇలాంటి వాడిన నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంది, వాడు ఎలాంటి వాడో, వాడి బుద్ధి ఎలాంటిదో ఇప్పటికైనా నీకు తెలిసిందా అని సేనాపతి అంటూ ఉంటాడు. ఈ రామరాజు తన కొడుకుని ఎంత అందంగా పెంచాడో ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, నీ జీవితాన్ని ఇక నాశనం చేసుకోకు, ఇక వాడు తిరిగి రాడు అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే ఇక రామరాజు సేనాపతి మీదకి వెళ్తూ ఉంటే అంతకన్నా ముందే ప్రేమ అయితే, నా భర్త ఎప్పటికీ కూడా తప్పు చెయ్యరు, ఇక మావయ్య గారి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు, ఎందుకంటే మావయ్య గారు పిల్లల్ని ఎలా పెంచారో ఆయన పెంపకం ఏంటో నేను ఇన్ని రోజులు ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, మనకన్నా మంచి మనసు ఉన్న వాళ్ళు ఈ ఇంట్లో వాళ్ళు అని అంటూ ప్రేమ అయితే సేనాపతికి షాక్ ఇస్తుంది. తర్వాత మావయ్య వీళ్ళ గొడవ ఎప్పుడు ఉండేదే, మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి అని ప్రేమ అయితే సేనాపతికి షాక్ ఇస్తుంది. తర్వాత ఇక సేనాపతి ప్రేమ మాటలకి షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు.
తరువాత ధీరజ్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాక శోభ వాళ్ళ నాన్న అయితే ధీరజ్ కాలర్ పట్టుకొని, నా కూతుర్ని ఏం చేసావురా, నా కూతుర్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పరా, నీ క్యాబ్లోనే కదా వచ్చింది తను అని అంటూ ఉంటే, నా క్యాబ్లోనే వచ్చింది, తరువాత మీ అమ్మాయిని మీ ఇంటి దగ్గరే నేను డ్రాప్ చేశాను, తను ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలీదు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అసలు ఏం జరిగిందంటే అని ధీరజ్ అయితే చెప్పబోతూ ఉంటాడు. సార్, వీడన్నీ కూడా అబద్ధాలు చెప్తున్నాడు సార్, వీడిని ఫస్ట్ చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది, అందుకే వీడిని ఫోటో తీసుకున్నాను, అన్ని లైసెన్స్ అన్నీ కూడా చూశాను, ఇతను ఫస్ట్ టైం అట ఇక్కడ క్యాబ్ డ్రైవర్గా రావడం, ఇలాంటి వాడు క్యాబ్ డ్రైవర్గా వచ్చి ఆడపిల్లల్ని జీవితాల్ని నాశనం చేస్తాడనుకుంటా, వీణ్ణి మా అమ్మాయి ఎక్కడుందో చెప్పే వరకు జైల్లో పెట్టి కుళ్ళపొడవండి సార్ అని అంటూ ఉంటాడు శోభ తండ్రి అయితే. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే కానిస్టేబుల్ని పిలిపించి ధీరజ్ని బాగా కొడుతుంటారు. అప్పుడే ఇక రామరాజు అలాగే ప్రేమ అందరూ కూడా అక్కడికి వస్తారు. నా భర్త ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక సెల్లో పెట్టి ధీరజ్ని కానిస్టేబుల్ కొట్టడం చూసి ప్రేమ అయితే, ఇన్స్పెక్టర్ అసలు నా భర్త తప్పు చేశాడో లేదో తెలియకుండానే అతని మీద చెయ్యెందుకు చేసుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. ఎందుకంటే నీ భర్తే తన కూతుర్ని కిడ్నాప్ చేసి తనని ఏదో చేసుంటాడని వాళ్ళ నాన్న గట్టిగా చెప్తున్నాడు కాబట్టి అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే అసలు సాక్ష్యాలు లేకుండా ఎటువంటి ఆధారాలు లేకుండా నా భర్తే ఆ అమ్మాయిని మాయం చేశాడని మీ దగ్గర ఏమన్నా సాక్ష్యం ఉందా? అసలు ఎఫ్ఐఆర్ రాయకుండా ఆయన్ని ఎందుకు కొడుతున్నారు మీరు? నేను ఇప్పుడే కోర్టుకు వెళ్ళి మీ సంగతి ఏంటో తేలుస్తాను అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే ఎఫ్ఐఆర్ రాశాము కాబట్టి నీ భర్తని అలా జైల్లో పెట్టాము, కావాల్సుంటే ఆ అమ్మాయిని తీసుకువచ్చి నీ భర్త ఏ తప్పు చేయలేదని నిరూపించుకో అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు. ఇక రామరాజు అయితే మీరు సాక్ష్యాలు ఏమీ లేకుండా నా కొడుకుని ఇలా జైల్లో పెట్టి కొట్టడం కరెక్ట్ కాదు, మా లాయర్ని తీసుకువచ్చి ఇప్పుడే మా కొడుక్కి బెయిల్ ఇప్పిస్తాము అని అంటూ ఉంటాడు రామరాజు. మీ కొడుక్కి బెయిల్ ఇచ్చి తీసుకువచ్చినా మేము బెయిల్ ఇవ్వము, ఎందుకంటే ఇలాంటి కేసులకి బెయిల్ లేవు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక ఏం చేయాలో అర్థం కాదు ప్రేమకి. దయచేసి నా భర్తని వదిలేయండి, ఆయన్ని కొట్టకండి అని ధీరజ్ ధీరజ్ అంటూ ప్రేమ అయితే ఇక సెల్ దగ్గర ధీరజ్ అని పిలుస్తూ ఏడుస్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళిపో ప్రేమ, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే రామరాజు అయితే రే చిన్నోడా అని అనగానే, అన్నయ్య నాన్నని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోండి, నాన్న ఇలా నేనుంటే చూడలేరు అని ధీరజ్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే ఇన్స్పెక్టర్ వాణ్ణి కొట్టకండి అని అంటూ చేతులు జోడించి దండం పెడతాడు ఇన్స్పెక్టర్కి రామరాజు అయితే. అప్పుడే ఇక అది చూసి ధీరజ్ అయితే, నాన్న నువ్వు ఎవ్వరికీ కూడా దండం పెట్టాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక రామరాజు ధీరజ్ని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ప్రేమ అయితే, భగవంతుడా ధీరజ్ని ఎవరు కాపాడేవాళ్ళు లేరా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక అక్కడికి వస్తాడు బాలు అయితే. బాలు వచ్చి ధీరజ్ అమ్మాయిని కిడ్నాప్ చేయలేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే, నువ్వెవరు, వాడు కిడ్నాప్ చేయలేదని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే, నేను కూడా క్యాబ్ డ్రైవర్నే, నాకు సొంతగా కారుంది, నేనే డ్రైవర్గా కారుని నడుపుకుంటూ ఉంటాను, అతను ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయలేదు అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఓ నువ్వు డ్రైవర్వేనా, అందుకే నా వాడికి సపోర్ట్ చేయడానికి వచ్చావు అని అడుగుతూ ఉంటే, సార్ ఎక్కడో ఏదో జరిగిందని అందరూ కూడా అలాంటి వాళ్ళే అనుకుంటే ఎలా కుదురుతుంది సార్ అని అంటూ బాలు అయితే ఇక గట్టిగా సమాధానం చెప్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్తో. అసలు ఎటువంటి సాక్ష్యాలు మీరు ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేయకుండా అసలు ధీరజ్ని అంతలా ఎలా కొడతారు? మా డ్రైవర్లందరూ వచ్చి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే ఏం సమాధానం చెప్తారు మీరు అని అడుగుతూ ఉంటే, ఏంటి నిన్ను కూడా జైల్లో వేసి కొల్లబొడవాలా అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. చెయ్యని తప్పుకి మీరు ధీరజ్ని కొడుతున్నారు, మీరు ధీరజ్ కుటుంబానికి కూడా క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని అంటూ ఉంటే, ఆ అమ్మాయి కిడ్నాప్ అయిందని, వీడే కిడ్నాప్ చేశాడని వాళ్ళ నాన్నే చెప్తున్నాడు అని అనగానే, ఏంటి సార్ ఎవరు క్యాబ్లో వెళ్తే వాళ్ళే మీ అమ్మాయిని కిడ్నాప్ చేసినట్ట, అలా ఎలా ఊహించుకుంటారు మీరు అని అంటూ ఆ అమ్మాయి తండ్రిని కూడా అడుగుతూ నిలదీస్తూ ఉంటాడు బాలు. మీ అమ్మాయి మీతో అబద్ధం చెప్పి ఫ్రెండ్స్తో కలిపి తను పార్టీకి పోతుంది, ఆ పార్టీలో మీ అమ్మాయికి ఏమీ జరగకుండా కాపాడింది ధీరజే, దీని సాక్ష్యం మీ అమ్మాయే, లోపలికి రమ్మా అని శోభాని పిలుస్తాడు. అప్పుడే ఇక శోభ అయితే లోపలికి వస్తుంది. ఇక శోభాని చూసి వాళ్ళ నాన్న అయితే అమ్మ శోభ అంటూ ఇక దగ్గరికి తీసుకుంటాడు. అప్పుడే ఇక శోభ అయితే, ఇన్స్పెక్టర్ ధీరజ్ అన్నయ్య ఏ తప్పు చెయ్యలేదు, తప్పు చేసింది నేను, మా నాన్నకి అబద్ధం చెప్పి నేను మా క్లాస్మేట్స్తో వెళ్ళాను, కానీ మా క్లాస్మేట్స్ ఇద్దరూ కూడా నాతో అసభ్యంగా కారులో బిహేవియర్ చేశారు, అందుకని అప్పుడు నన్ను అన్నయ్యే సేవ్ చేసి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానంటే మళ్ళీ మా నాన్నకి అనుమానం వస్తుందని నేను పక్క వీధిలో డ్రాప్ చేయమని చెప్పాను. తరువాత అన్నయ్య వెళ్ళిపోయాక ఆ ఇద్దరు ఈడియట్స్ వచ్చి నన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారు. అప్పుడే ఈ బాలు అన్నయ్య వచ్చాడు. ఆయన నన్ను కిడ్నాప్ చేయడం చూశాడట. కారు వెనకాలే వచ్చి నన్ను కాపాడి ఇక్కడికి తీసుకువచ్చాడు. ధీరజ్ అన్నయ్య నన్ను కిడ్నాప్ చేయలేదు, నన్ను కాపాడాడు అని శోభ అయితే చెప్తుంది సాక్ష్యం. ఇక సాక్ష్యం శోభ అలా చెప్పిన తర్వాత ఇక ప్రేమ అయితే, విన్నారు కదా, నా భర్త ఏ తప్పు చెయ్యలేదు, ఇప్పటికైనా నా భర్తని వదిలేస్తారా లేకపోతే మీడియాని పిలిపించమంటారా అని అడుగుతూ ఉంటుంది ప్రేమ అయితే. ఆ అమ్మాయి వచ్చి సాక్ష్యం చెప్పాక ఇంకా నీ భర్తని ఎందుకు మేము హింసిస్తాము అని ఇన్స్పెక్టర్ వెంటనే ధీరజ్ని వదిలేస్తాడు. అప్పుడే బాలు అయితే అసలు ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఒక క్యాబ్ డ్రైవర్ని ఇష్టం వచ్చినట్టు అనుమానించి కొట్టారని మీ మీద నేను కోర్టులో కేసు వేస్తాను అని అనగానే అప్పుడే సారీ సార్ అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్. మీరు సారీ చెప్పాల్సింది నాకు కాదు, ధీరజ్ కుటుంబానికి. మీ వల్ల వాళ్ళ కుటుంబానికి ఎంత అవమానం జరిగింది అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇన్స్పెక్టర్ అయితే రామరాజు గారు నన్ను క్షమించండి అని అంటూ రామరాజుని ఇన్స్పెక్టర్ అయితే క్షమాపణ అడుగుతాడు. నా కొడుకు ఏ తప్పు చేయడని ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, కానీ అధికారం ఉందని గర్వంతో ఇష్టం వచ్చినట్టు అమాయకుల్ని కొట్టి ఇలాగ హింసిస్తే మాత్రం తర్వాత మీరు చాలా సమస్యలను ఫేస్ చేయాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఇక రామరాజు మాటలకి ఇన్స్పెక్టర్ ఇక అలా తలంచుకొని ఉంటాడు. ఇక రామరాజు బాలు దగ్గరికి వచ్చి సరైన సమయానికి అమ్మాయిని కాపాడి తీసుకువచ్చి నా కొడుకుని జైలు నుంచి విడిపించావు బాబు, నీ రుణం ఎలా తీర్చుకోవాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రేమ అయితే చాలా thanks అన్నయ్య అంటూ బాలు కాళ్ళ మీద పడుతుంది. ఏంటమ్మా ఇదంతా అని అంటూ ఉంటే ధీరజ్ నా ప్రాణం అన్నయ్య, తనని ఇలా కొడుతుంటే నిన్ను చూసి తట్టుకోలేకపోయాను, నిజంగా నువ్వు దేవుళ్ళ వచ్చావు అని అంటూ ఉంటే అవును బ్రో, నువ్వు నిజంగా దేవుళ్ళ వచ్చావు అని ధీరజ్ కూడా అంటూ ఉంటాడు. నేను మీ వెంటే వచ్చాను వేరే కస్టమర్ని ఎక్కించుకొని, అప్పుడే నాకు ఎందుకు అనుమానం వచ్చి ఆ అమ్మాయి వైపే చూస్తూ ఉంటే వాళ్ళు అప్పుడే కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడం చూశాను, కాపాడాను అని అంటూ ఉంటాడు బాలు. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతుడివి, నా మీనాలాగే మీ ఆవిడ కూడా నిన్ను చాలా ప్రేమిస్తుంది. ఇలా ప్రేమించే అమ్మాయి భార్యగా దొరకడం ఎంతో అదృష్టం అని అంటూ ఉంటాడు బాలు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.